అందరికీ నమస్కారం మార్చి ఇరవై తొమ్మిది శని అమావాస్య ఇలా చేసి చూడండి ఏడు తరాల ఐశ్వర్యం ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం నాడు తొలి సూర్యగ్రహణం ఏర్పడింది ఇదే సమయంలో శని అమావాస్య కూడా ఏర్పడబోతుంది శనివారంతో కలిసొచ్చే అమావాస్యను శని అమావాస్య అని అంటారు ఈ శని అమావాస్య రోజున ఎలాంటి విధి విధానాలను నియమాలను పాటించడం ద్వారా మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం కలిసిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఒకే రోజున గ్రహణం అలాగే అమావాస్య ఏర్పడడం చాలా అరుదుగా జరుగుతుంది మన భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు గ్రహణం ప్రారంభమవుతుంది సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాలకు గ్రహణం ముగుస్తుంది అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ శని అమావాస్య రోజున రావి చెట్టు క్రింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ భారత సంపద విపరీతంగా పెరిగిపోతుంది అమావాస్య రోజున ఎక్కువగా భూమిపైన దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి ఈ దుష్ట శక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తే మన కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి ఇంటికి ఉన్న దరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది ఈ అమావాస్య రోజున ముఖ్యంగా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది ముఖ్యంగా గ్రామ దేవతలను పూజిస్తే ఇంకా మంచిది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం లక్ష్మీదేవిన మహా అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ధన లాభం కలిసొస్తుంది అమావాస్య రోజున తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది తిన్నా తరగని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది తులసి ముందు ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు ఇది అనారోగ్యాలకు దారితీస్తుంది గుమ్మడికాయకు ఎన్నో దైవిక శక్తులు ఉంటాయి కాబట్టి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి గుమ్మం ముందు గుమ్మడికాయ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును వేసి మూటలాగా కట్టి ఇంటి ముందు వేలాడదీయండి మీ ఇంటికి అఖండ కుబేరి రాజయోగం సిద్ధిస్తుంది ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దృష్టి తీసుకోవాలి అమావాస్య రోజున దృష్టి తీసుకుంటే చాలా మంచిది ఈ శని అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి అమావాస్య నాడు తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది ముఖ్యంగా అమావాస్య రాత్రి సమయంలో ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయకూడదు రాత్రి సమయంలో వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్ట ఆకర్షిస్తాయి మీ ఇంట్లోకి చెడు శక్తులు అడుగు పెడతాయి మరీ ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి మంచి ఆరోగ్యం లభిస్తుంది అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు లేదంటే మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది అమావాస్య రోజున మాంసాహారాన్ని అసలే తినకూడదు జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకునేవారు ఈ అమావాస్య రోజున గోమాతను పూజించండి అమావాస్య రోజున గోమాతను పూజిస్తే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు ఈ అమావాస్య రోజున ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్యం మూలగా పెట్టుకోండి అమావాస్య పూర్తయిన మరుసటి రోజున తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి అమావాస్య రోజున ఈ పరిహారాన్ని చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది అమావాస్య నాడు గడ్డం తీసుకోవడం జుట్టు కత్తిరించడం గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నూతన వస్త్రాలను ధరించకూడదు అలాగే కొత్త పనులను ప్రారంభించకూడదు ముఖ్యంగా అమావాస్య నాడు ఇంటి గుమ్మానికి రావి ఆకులను కట్టుకుంటే మీ ఇంటికి ఉన్న గ్రహపీడలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది లక్ష్మీ రూపంగా భావిస్తాము కాబట్టి అమావాస్య రోజున బీరువాని శుభ్రం చేసుకొని మీ బీరువాకి కుంకుమ బొట్లు పెట్టుకోండి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అమావాస్య రోజుల్లో పొరపాటున కూడా గోధుమలు బియ్యం అలాగే చీపురును కొనకూడదు వీటి వల్ల మీ కుటుంబానికి దరిద్రం సంభవిస్తుంది అమావాస్య రోజుల్లో దేవుని పటాలను శుభ్రం చేయకూడదు ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని మీ బీరువాలో పెట్టుకోండి అమావాస్య రోజున ఇలా చేస్తే క్రమక్రమంగా అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి అమావాస్య రోజున ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు అమావాస్య నాడు భార్య దూరంగా ఉండాలి ముఖ్యంగా ఈ శని అమావాస్య రోజున నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేసి శని దేవుని ముందు దీపారాధన చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది అమావాస్య రోజున మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు నల్ల నువ్వులు దుప్పట్లు నల్ల బట్టలను దానం చేయాలి ఈ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది అమావాస్య రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం పూర్వీకులకు తర్పణం ఇవ్వడం వలన మన పూర్వీకులు సంతోషిస్తారని మన ఇంటిపై పూర్వీకుల ఆశీర్వాదం ఉంటుందని నమ్మకం వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఇటువంటి వారెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్